Welcome to H Today. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు అమలు చేయకుండా మోసం చేసిన చంద్రబాబుపై నాలుగు వందల ఇరవై కేసు నమోదు చేయాలని మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఆర్కే రోజా అన్నారు. నిండ్ర మండలం కేంద్రంలో మిట్ట కండ్రిక క్రాస్ సమీపంలో రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమం నిర్వహించారు.
కాదు. ఇప్పుడు సంతకం పెట్టి మోసం చేస్తే ఏమంటారు? చీటర్ అంటారు. చీటింగ్ కేసు పెట్టాలి, ఫోర్ ట్వంటీ కేసు. మరి చంద్రబాబు నాయుడు మీద, పవన్ కళ్యాణ్ మీద ఈ ఫోర్ ట్వంటీ కేసు పెట్టాలా వద్దా? ఖచ్చితంగా పెట్టాలి కదా. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మహిళల్ని మోసం చేశారు, రైతుల్ని మోసం చేశారు, నిరుద్యోగుల్ని మోసం చేశారు, ఆఖరికి చదువుకుంటున్న చిన్న పిల్లల్ని కూడా ఎలా మోసం చేశారో మీరందరూ కళ్ళారా చూశారు. ఆ రోజు ఏం చెప్పారు? ప్రతి ఒక్కరికి ఆడబిడ్డ నిధి పదహైదు వందలు, పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళకి, అరవై ఏళ్ళు లోపలున్న ప్రతి ఆడబిడ్డకి ఆడబిడ్డ నిధి కింద పదహైదు వందలు నెలకిస్తాము, సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తాము అన్నారు. మరి ఇప్పుడు ఎంత, ఎన్ని నెలలైంది? పదమూడు నెలలైంది. మన రాష్ట్రంలో రెండు కోట్ల డెబ్బై లక్ష రెండు కోట్ల ఏడు లక్షల మంది ఈ ఆడబిడ్డ నిధికి అర్హులు. మరి ఈ రెండు కోట్ల ఏడు లక్షల మంది ఆడబిడ్డల్ని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ప్రతి నెల ఇస్తానన్న పదహైదు వందలు ఈ పదమూడు నెలలకి కలిపితే ముప్పై ఐదు వేల వంద కోట్లు, దాదాపుగా ముప్పై ఐదు వేల కోట్ల పైగా. మరి చీటింగ్ చేసిన వాళ్ళ మీద cheating case four twenty case పెట్టాలా వద్దా? పెట్టాలి కదా. మరి ఈ రోజు సిగ్గు లేకుండా ఒక అడ్డదిడ్డంగా పెరిగిన అచ్చెన్నాయుడు అంటాడు, ఈ ఆడబిడ్డ నిధి ఇవ్వాలంటే ఆంధ్రప్రదేశ్ అమ్మేయాలంట. మరి ఇన్నిసార్లు మంత్రిగా చేసిన నీకు, ఇన్నిసార్లు ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు నాయుడికి మరి ఇది ఇచ్చేటప్పుడు తెలీదా మేనిఫెస్టోలో ఇది మనం చెయ్యగలమా లేదా అని? అంటే ప్రజల్ని మోసం చేయాలి, ప్రజల్ని చీటింగ్ చేయాలి, మనం అధికారంలోకి రావాలి కాబట్టి ఏదైనా చెప్పచ్చు అన్న ఒక్క దొంగ ఆలోచనతోనే ఈ మేనిఫెస్టోని మీరు ఇచ్చారా అని అడుగుతున్నాను. ఏమంటే మొదటిసారి ముఖ్యమంత్రి అయినా మొదటిసారి మంత్రి అయితే పాపం తెలియదులే అనుకోవచ్చు, కానీ ఆల్రెడీ చంద్రబాబు నాయుడు మూడు సార్లు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని వెళ్ళాడు. కంబైన్డ్ స్టేట్ ని వెళ్ళారు, సెపరేట్ అయ్యాక వెళ్ళారు. రాష్ట్ర బడ్జెట్ ఎంత ఉంది, రాష్ట్ర అప్పేంటి, రాష్ట్ర ఖజానాలో ఏముంది, మనం చెప్పింది చేయగలమా లేదా అన్న ఆలోచన ఉండాలి కదా. జగనన్న చిన్నవాడైనా మొదటిసారి ముఖ్యమంత్రి అయినా ఆయన చెప్పిన ప్రతిదీ చేశాడు. ఎలా చేశాడు?
ఆయనే సంపద సృష్టించుకున్నారు, ఆయనే ప్రజలకు ఇచ్చిన మాటను నెరవేర్చుకోవాలన్న చిత్తశుద్ధితో చేశాడు. చంద్రబాబు నాయుడు దిగిపోయే రోజుకి ఖజానాలో ఎంత ఉంది? వంద కోట్లు కూడా లేదు. మరి చంద్రబాబు నాయుడు లాగా అమ్మో ఏపీని అమ్మేయాలి, అమ్మో భయం వేస్తుంది, నేను చేయలేను, ఇలాంటి మాటలు ఎప్పుడైనా మాట్లాడారా జగన్మోహన్ రెడ్డి? ఎప్పుడు మాట్లాడలేదు. ఎందుకంటే మనం ఏం చేయగలమో అదే మేనిఫెస్టోలో పెట్టాడు. పెట్టిన దాన్ని కరోనా వచ్చి రాష్ట్రానికి ఇన్కమ్ లేకపోయినా ఎవ్వరి జీతం ఆపలేదు, ఎవ్వరి వెల్ఫేర్ స్కీమ్ ఆపలేదు, ఏ డెవలప్మెంట్ ఆపలేదు. అది నాయకుడు అంటే. ప్రజల్ని మోసం చేయాలని కంకణం కట్టుకొని మేనిఫెస్టోలో అబద్ధాలు పెట్టి ఈ రోజు పిచ్చి మాటలు మాట్లాడుతూ తప్పించుకోవాలనుకున్న చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ ని చీటింగ్ కేసు కింద లోపల పెట్టేంత వరకు వైఎస్ఆర్సీపీ వాళ్ళందరూ కూడా పోరాడాలి. ఇప్పటికైనా ఆ కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు నెరవేరిస్తే కనీసం ప్రజల్లో వాళ్ళకి కొంచెమైనా అయ్యో పాపమని ఆలోచించే అవకాశం ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మహిళలకి వాళ్ళ పేరు మీద ఇళ్ల పట్టాలు ఇచ్చారు. ఇక్కడక్కడ ఎన్హెచ్ మీద మీరు చూసారు ఎంత మంచి చోట మనం ఇవ్వడం జరిగింది. నేను మంత్రి అయిన మొదటి కేబినెట్ లో ఈ నిండ్రలో ఆగిపోయిన ల్యాండ్ అన్ని కూడా ఏ విధంగా జగన్ గారు చెప్పి కేబినెట్ లో అప్రూవ్ చేసుకొని మనం ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. అది మీ మీద ఉన్న అభిమానం, నాకున్న అభిమానం, జగన్ అన్నకున్న అభిమానం. మనం కోరిన వెంటనే పేదవాళ్ళకి మనం ఇల్లు ఇవ్వాలి, ఈ సమస్య అనగానే అది ఎలా పరిష్కరించి జగనన్న చేశారో మీ అందరూ కూడా గమనించాలి. అలాగే ఇదే మండలంలో ఉన్నారు గతంలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ, ఎక్స్ మన శ్రీశైలం బోర్డు చైర్మన్ ఇక్కడే జడ్పీటీసీగా చేశారు. కానీ ఈ మండలానికి ఏమైనా చేశారో మీరు ఆలోచించండి. నేను అపోజిషన్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, రేవతమ్మ సర్పంచ్ గా ఉన్నప్పుడే ఈ ప్రాంతంలో రోడ్లు వేసాం, బస్ షెల్టర్లు కట్టాం, అలాగే ఆర్ఓ ప్లాంట్లు పెట్టాం. ఆ రోజు ఆమె చెక్ పవర్ కూడా కక్ష సాధింపుగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు తీసేసిన పోరాడి తెచ్చుకొని ఈ ప్రాంతం కోసం మనం ఎంత డెవలప్ చేసామో మీ అందరూ కూడా చూశారు. అలాగే ఈరోజు మన అధికారం వచ్చాక వారింటికి నేను భోజనానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో ఆ టెంపుల్ది శిథిలావస్థలో మొత్తం మట్టి దిబ్బగా ఉంటే ఏంటి అని అడిగినప్పుడు ఈ ప్రాంతానికి ఒక ఇంపార్టెన్స్ ఉంది, ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉండేది, ఆ విగ్రహాలన్నీ ఇప్పుడు చెన్నైలో మ్యూజియంలో ఉన్నాయి, ఇక్కడ టెంపుల్ ఉంటే ఊరు బాగుంటుంది, రోజు నిత్యం దీపం వెలిగించే ఒక టెంపుల్ ఉండాలి అని చెప్పి కోరినప్పుడు మనం ఏ విధంగా టీటీడీలో మరి అప్పుడున్న సుబ్బారెడ్డి గారిని కానీ ఆ తర్వాత కరుణాకర్ రెడ్డి గారిని కానీ మాట్లాడి ఫండ్స్ తీసుకొచ్చి ఆ టెంపుల్ ని కట్టించామో మనం చూసాం.
అలాగే మీరు చూస్తే బుగ్గ అగ్రహారంలో నిండ్ర, విజయపురం, నగరి రూరల్ కి కలిపి కళ్యాణ మండపాన్ని ఎక్కడో పిచ్చాటూరు లేదా చెన్నై లేదా దూర దూరంగా వెళ్తుంటే మన వాళ్ళకి ఎందుకు ఒక టీటీడీ కళ్యాణ మండపం ఉండకూడదని టీటీడీలో మాట్లాడి నేను చేయగలిగాను. అంటే నేను మొదటిసారి మంత్రి అయ్యాను, మొదటిసారి నేను అధికారంలో ఉన్నా కూడా ఈ ప్రాంతం వాళ్ళు కోరిన దాన్ని ఎలా చేయాలి అని సీనియర్లతో మాట్లాడుకొని ఆ విధంగా నేను అడుగులు వేశాను. మరి ఇక్కడ సీనియర్ మోస్ట్ ఉన్నామని చెప్పుకుంటున్నారు కదా, ఈ రోజు నా గురించి తిరుపతి ప్రెస్ క్లబ్ లో పోయి మాట్లాడుతున్నారు కదా, వాళ్ళని నేను ప్రశ్నిస్తున్నాను, ఎందుకు మీరు నేను రాకముందు చేసుకోలేకపోయారు? ఈరోజు మీరు మీ సొంత చిన్నాన్న చెంగారెడ్డికి వెన్నుపోటు పొడిచారు ఈ ఐదు మండలాల్లో ఉన్నవాళ్ళు. ఆ తర్వాత నా దగ్గర చేరి పదవులు అనుభవించి సంపాదించుకొని నాకు వెన్నుపోటు పొడిచి ఇప్పుడు వెళ్ళారు. చెంగారెడ్డికి నన్ను వెన్నుపోటు పొడిచిన వాళ్ళకి భానుప్రకాష్ కు వెన్నుపోటు పోయడం పెద్ద విషయమా? పెద్ద విషయమా చెప్పండి? చెంగారెడ్డి ఏమో సొంత చిన్నాన్న ఒకరికి, మిగతా వాళ్ళకి రాజకీయ భిక్ష ముప్పై ముప్పై ఐదేళ్లుగా రాజకీయ భిక్ష పెట్టిన ఒక రాజకీయవేత్త. ఈరోజు వాళ్ళందరూ కూడా ఒక స్థాయిలో వాళ్ళ పిల్లలు వాళ్ళు సెటిల్ అయ్యారు అంటే చెంగారెడ్డి గారి వల్ల. అలాంటి పెద్ద మనిషినే వెన్నుపోటు పొడిచిన వాళ్ళు నాతో చేరి జీవితంలో ఒక రాష్ట్ర పదవి కూడా పొందని వాళ్ళకి రాష్ట్ర స్థాయి పదవులు ఇచ్చాము. అధికారం వచ్చాక టెంపుల్ చైర్మన్ కానీ కార్పొరేషన్ చైర్మన్ ఎలా వచ్చాయి? ఏ నియోజకవర్గంలో అయినా ఎమ్మెల్యే లెటర్ లేకుండా ఎవరికి స్టేట్ పోస్టులు అనేది రావు, జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వరు. ఆ లెటర్లు కూడా మీరు ఒకసారి వాట్సాప్ గ్రూప్ లో మీరు చూశారు. వాళ్ళు చెప్పుకోవచ్చు మాకు రోజమ్మ ఇవ్వలేదని, కానీ వాళ్ళ మనసాక్షికి తెలుసు కదా శృంగేరి కోనకు వచ్చి ఏ విధంగా వాళ్ళు ఆశీర్వాదం తీసుకెళ్లారు అనౌన్స్ అయితే. ఆ లెటర్ కూడా జగన్మోహన్ రెడ్డి సంతకం చేసిన లెటర్లు ఇప్పటికీ నా దగ్గర ఉన్నాయి. వాళ్ళకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మళ్ళీ వాట్సాప్ లో పెడతారు. సో ఒక రాష్ట్ర స్థాయి పదవులు మనం అపోజిషన్.